అందరికీ నమస్కారం. ఈరోజు మనం మనందరికీ ఎంతో ఇష్టమైన వినాయకుడి కథ గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలిసిన దేవుడే కదా, కాని ఆయన పుట్టుక వెనుక ఉన్న కథ నిజంగా చాలా ఆశ్చర్యంగా, ఆసక్తికరంగా ఉంటుంది. మరింకెందుకు ఆలస్యం, పదండి ఆ కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథని మనం వినాయకుడి మాటల్లోనే వింటే ఎలా ఉంటుంది? ఆయనే మనకు చెప్తున్నట్టుగా ఊహించుకోండి. ఎత్తైన హిమాలయ పర్వతాలు, అక్కడ అమ్మ పార్వతీదేవి, నాన్న శివుడు. అక్కడేనండి ఈ అద్భుతమైన కథ మొదలైంది. అయితే ఒకరోజు ఏమైందంటే, శివుడు ఎక్కడికో దూరంగా వెళ్ళాడు. అప్పుడు పార్వతీదేవికి ఒంటరిగా అనిపించి ఒక కొడుకుంటే ఎంత బాగుంటుంది అనిపించింది. అంతే, తన ప్రేమ అంతా రంగరించి మట్టితో ఒక అద్భుతాన్ని సృష్టించాలనుకుంది. ఇక్కడ చూడండి, పార్వతీదేవి ఎంత ప్రేమగా, ఎంత శ్రద్ధగా ఆ బాలుడి రూపాన్ని మట్టితో తయారు చేస్తోందో. ప్రతి అణువులోనూ తన ప్రేమను నింపి అలా బొద్దుగా ముద్దుగా ఉన్న ఒక రూపాన్నిచ్చింది. ఆ రూపాన్ని చూసి ఎంత మురిసిపోయిందంటే దీనికి ప్రాణం పోయాలి అని బలంగా సంకల్పించుకుంది. ఆ సంకల్పం ఎంత బలంగా ఉందంటే ఆ మట్టి బొమ్మకు ప్రాణం వచ్చేసింది. అలా అన్మాట వినాయకుడు తన తల్లి ప్రేమ నుంచే పుట్టాడు. ఆ తల్లి కొడుకుల ఆనందానికి అప్పుడు హద్దులే లేవు. సరే, అంతా బాగుంది గదా. అయితే మట్టితో ఆడుకుంది కదా పార్వతీదేవి, అందుకని స్నానం చెయ్యాలి అనుకుంది. అప్పటికే శివుడు ఇంట్లో లేడు కదా, అందుకని తన ముద్దుల కొడుక్కి ఒక చిన్న బాధ్యత అప్పగించింది. ఆమె చెప్పింది ఇది: కన్నా, నేను స్నానం చేసి వస్తాను. అంతవరకు నువ్వీ ద్వారం దగ్గర కాపలా ఉండు. ఎవ్వర్నీ, అస్సలు ఎవ్వరినీ లోపలికి రానివ్వద్దు. అంతే. అప్పుడే పుట్టిన వినాయకుడు అమ్మ మాటంటే వేదమనుకున్నాడు. కాని సరిగ్గా ఇదే విషయం కథను ఊహించని మలుపు తిప్పబోతోంది. అలా వినాయకుడు బయట కాపలా కాస్తున్నాడు, చాలా శ్రద్ధగా, అమ్మ చెప్పిన పని కదా. ఇంతలో నీలం రంగులో చాలా తేజస్సుతో ఒక వ్యక్తి అటువైపు రావటం చూశాడు. అప్పుడే పుట్టిన ఆ పసివాడికి ఆయనెవరో తెలీదు కదా. అమ్మ చెప్పింది కదా ఎవర్నీ రానివ్వద్దని. అంతే, వెంటనే ఆ వ్యక్తిని ఆపి ఆగు అని గట్టిగా అరిచాడు. వచ్చింది సాక్షాత్తు తన తండ్రి శివుడని ఆ చిన్నారికి తెలియదు. ఆయనకు తెలిసింది ఒక్కటే, అమ్మ ఆజ్ఞ పాటించాలి. ఇక శివుడికి పట్టరాని కోపం వచ్చింది. ఎంత ధైర్యం నీకు, నన్నే ఆపుతావా, నేను శివుణ్ణి అని గర్జించాడు. చూడండి, ఒకరి అమాయకత్వం, మరొకరి కోపం, ఈ రెండింటి మధ్య జరిగిన ఈ చిన్న అపార్థం ఎంత పెద్ద అనర్థానికి దారితీసిందో. ఆ కోపంలో శివుడు ఏం చేశాడో తెలుసా? ఒక్క వేటికి వినాయకుడు తలని నరికేశాడు. అంతే, ఆ చిన్నారి శరీరం నేలమీద పడిపోయింది. ఈ శబ్దాలకి పార్వతీదేవి పరుగెత్తుకుంటూ బయటకు వచ్చింది. అక్కడ జరిగిన ఘోరం చూసి తట్టుకోలేకపోయింది. ఏం చేశారు నా కొడుకుని, ఎంత ప్రేమతో సృష్టించుకున్నానో నా బిడ్డని, ఇలా చేశారేంటి అని గుండెలవిసేలా ఏడ్చింది. ఆ తల్లి బాధ వర్ణించలేనిది.
భార్య ఆవేదన చూసి శివుడికి కూడా అర్థమైంది తాను ఎంత పెద్ద తప్పు చేశాడో. వెంటనే పశ్చాత్తాపంతో, నీకు మాట ఇస్తున్నాను పార్వతీ, నా తప్పు నేను సరిదిద్దుకుంటాను, మన బాబుకి వెంటనే ఒక తలని తీసుకొచ్చి అతికిస్తాను అని వాగ్దానం చేశాడు. అన్నదే తడవుగా శివుడు అడవిలోకి బయల్దేరాడు. అక్కడ ఆయనకొక ఏనుగు కనిపించింది. ఇంకా ఆలస్యం చేయలేదు. క్షణాల్లో ఆ ఏనుగు తలతో తిరిగి వచ్చాడు, తన కొడుక్కి మళ్లీ ప్రాణం పోయడానికి. శివుడు ఆ ఏనుగు తలని ఆ చిన్నారి బాలుడి శరీరానికి అమర్చాడు. ఆ క్షణంలోనే ఒక అద్భుతం జరిగింది. వినాయకుడు మళ్లీ ప్రాణం పోసుకున్నాడు. ఏనుగు ముఖంతో ఒక కొత్త జీవితం, ఒక కొత్త రూపం. ఇది కథలో చాలా కీలకమైన ఘట్టం. ఇప్పుడు కథ చివరి భాగానికి వచ్చేశాం. ఇక్కడ వినాయకుడు కేవలం పునర్జన్మ పొందటమే కాదు, ఆయనకొక గొప్ప వరం, ఒక గొప్ప గుర్తింపు కూడా లభించాయి. కొడుకుని చూసి శివుడు ఎంతో గర్వపడ్డాడు. ప్రాణాలకి తెగించి తల్లి మాటను నిలబెట్టినందుకు చాలా మురిసిపోయాడు. అందుకే అతనికి సంపద, అపారమైన తెలివితేటలు అన్నీ ఆశీర్వాదంగా ఇచ్చాడు. చూశారు కదా, ఆ చిన్నారి విధేయత ఎంత గొప్ప ఫలితాన్నిచ్చిందో. అప్పటినుంచి వినాయకుడికి ఎన్నో పేర్లొచ్చాయి. విఘ్నాలని తొలగిస్తాడు కాబట్టి విఘ్నేశ్వరుడు, కోరినవి సిద్ధింపజేస్తాడు కాబట్టి సిద్ధివినాయకుడు, వక్రతుండు, ఇలా ఎన్నో పేర్లు. అన్నిటికన్నా ముఖ్యంగా ఆటంకాలను తొలగించే దేవుడుగా ప్రసిద్ధి చెందాడు. చూశారా ఎంత విచిత్రమో! విఘ్నాలను తొలగించే దేవుడుగా పేరు పొందిన వినాయకుడే తన పుట్టుకలో ఇంత పెద్ద విఘ్నాన్ని ఎదుర్కొన్నాడు. దీని వెనుక ఉన్న అర్థమేమై ఉంటుంది? బహుశా పెద్ద పెద్ద అడ్డంకులను దాటిన వాళ్లకే ఇతరుల అడ్డంకులను తొలగించేంత శక్తి వస్తుందేమో. మీరేమనుకుంటున్నారు?